హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
RGV తల నరికి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తా అని చెప్పి kolikapudi srinivasa rao గారు అన్నారు. దీన్ని ఆసరాగా చేసుకొని ఒక పర్సన్ కూడా అటెంప్ట్ చేసినట్టు తెలుస్తుంది. కానీ అది జస్ట్ ఎవరో చెప్పింది, అది చేశాడా లేదా అనేది మీ మాటల్లో సార్.
యాక్చువల్గా నిన్న మనం మన ఛానల్లో కూడా చెప్పుకున్నాము, RGV తల నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానని కొలికపూడి TV5 Sambasivarao డిబేట్లో ఆయన పదే పదే చెప్పారు. ఒకసారి కాదు, దాదాపు I repeat I repeat అని 3 సార్లు అన్నారు. దాన్ని ఆయన సమర్థించుకోవడానికి కూడా కలుపులు మొక్కల్ని మనం ఎలా చంపుతాము, లేకపోతే చీడ పురుగుల్ని ఎలా చంపుతాము, కొన్ని దుష్టమైన పాముల్ని ఎలా చంపుతాము, ఇలాంటి ఎగ్జాంపుల్స్ అంతా కూడా ఆయన చెప్పారు. అది నిజంగా సంచలనం అయింది. ఎందుకంటే ఇప్పటివరకు ఆర్జీవీని మేము రకరకాల బెదిరించిన వాళ్ళు ఉన్నారు. ఆర్జీవీననే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా ఇప్పటివరకు ఇట్లాంటిది మాట్లాడింది లేదు. తలనరికి తెస్తే కోటి రూపాయలు అనేది ఇప్పటివరకు మనం తెలుగు రాష్ట్రాల్లో వినలేదు. అవి నార్త్లో మిగతా చోట్ల వింటున్నాం. ఆ మధ్య కూడా ఉదయనిధి స్టాలిన్ తెస్తే కూడా 10 కోట్లు ఇస్తానని ఒక సాధువు గారు ప్రకటించారు. అట్లాంటివి విన్నాం. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఫలానా తను తలనరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానని ఎవరు చెప్పలేదు. కొలికపూడి ఫస్ట్ టైం చెప్పాడు. దాన్ని ఆయన సమర్థించుకున్నాడు కూడా. ఆయన గతంలో కూడా కొలికపూడి విష్ణువర్ధన్ రెడ్డిని చెప్పుతో కొట్టడం పబ్లిక్గా, అది కూడా ABN ఛానల్లో లైవ్లో, దాని మీద కూడా గొడవ అయింది. సో కొలికపూడికి ఇలాంటి హిస్టరీ అయితే ఉంది. ఆయన మామూలుగా అమరావతి పరిరక్షణ వేదిక అధ్యక్షుడు, ఏపీ పరిరక్షణ అట్లాంటిది కూడా ఏదో ఉంది. సో దీనికి ఇమ్మీడియట్గా RGV రియాక్ట్ అయ్యారు. RGV సాంబా కూడా కౌంటర్గా ఒక మెసేజ్ పెట్టాడు. సాంబ నువ్వు వద్దు వద్దంటూనే అతని దగ్గర 3 సార్లు చెప్పించావు అనేది కూడా అన్నాడు. నీకుంటుంది అన్నట్టుగా ఇండైరెక్ట్గా ఇచ్చాడు. రెండోది, ఫస్ట్లో RGV ఒక ట్వీట్ చేసి పోలీసులకి దాన్ని ట్యాగ్ చేస్తూ ఇదే నా కంప్లైంట్ అనుకొని మీరు చేయండి అన్నాడు. మళ్ళీ ఆయన సరిపోదు అనుకున్నట్టున్నాడు. మళ్ళీ వాళ్ళ ప్రొడ్యూసర్తో కలిసి ఆంధ్రప్రదేశ్ డీజీపీని కలిసి ఆయనకి డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చాడు దీని మీద. మరి వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి. ఎందుకంటే ఇలాగా ఇవ్వడం అనేది ఖచ్చితంగా రాంగ్. అదొక దాన్ని ఏమంటారు, ఒక బ్యాడ్ ప్రెసిడెంట్ అంటారు. ఇప్పటివరకు లేని దాన్ని ఒకటి క్రియేట్ చేస్తే ఇప్పుడు ప్రతి ఒక్కడు అనౌన్స్ చేస్తారు. ఇంకా ప్రతి ఒక్కడు రేపు ఆయన తల్ల అంటారు, రేపు వద్దున ఆయన సపోర్ట్ చేసే తెలుగుదేశం వాళ్ళ తల్ల అంటారు. ఇవన్నీ ఒక భ్రష్టు, ఇప్పటికే భ్రష్టు పట్టిపోయినాయి రాజకీయాలు. ఇంకా తలలు నరికే స్థాయికి వెళ్ళిపోతే అది కూడా ప్రైజెస్. ఎవడైనా ఉండొచ్చు, ఉన్మాదులు చాలామంది ఉంటారు.
రెండోది, డబ్బులు కావాల్సిన వాళ్ళు చాలామంది ఉంటారు. కోటి రూపాయలు వస్తుంది ఈయన్ని తలనరికి తెస్తే అన్నది ఉన్నప్పుడు ఆయన ఏం పెద్ద ప్రొటెక్షన్ ఉన్న, ఆయనేమి why category Z category వ్యక్తి కూడా కాదు ram gopal varma. ఆయన ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటారు. సో ఆయన ప్రాణాలకైతే ప్రమాదం ఉంది రేపు పొద్దున, ఖచ్చితంగా అది అవాంఛనీయం. ఆయనకేమన్నా అయితే ఖచ్చితంగా కొలికపూడికి కూడా ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఈయన అభిమానులు చాలామంది ఉన్నారు, ఈయనకి వైసీపీ సపోర్ట్ ఉంది. రేపు కొలికపూడి ఆయన కూడా ఏమి why category Z category లేడు కదా, ఆయనకు కూడా ప్రమాదం ఉంటుంది. ఇవి అనవసరంగా కొని తెచ్చుకునే వ్యవహారం. నిజానికి ram gopal varma చేసిన తప్పేంటి? ఆయన ఒక సినిమా తీశాడు. ఆ సినిమాలో ఏం చెప్పాడు? వైసీపీని సపోర్ట్ చేస్తూ తెలుగుదేశాన్ని విమర్శించాడు. సరే, అది మీకు నచ్చని పద్ధతిలో కూడా విమర్శించి ఉండొచ్చు, ఓకే. దానికి ఆయన చెప్పే లాజిక్ ఏంటంటే, మీరు బయట ఇంకా ఘోరంగా మాట్లాడుకుంటున్నారు కదా, బయట ముఖ్యమంత్రిని సైకోని మీరు పిలుస్తున్నారు, అటుపక్క వైసీపీ వాళ్ళు మిమ్మల్ని నానా మాట్లాడుతున్నారు, అంతకంటే నేనేమి సినిమాల్లో పెడుతున్నాను. సో సినిమా అనేది సెన్సారు వాళ్ళందరూ చూసి సర్టిఫికేట్ చేస్తారు. సో అంత ఘోరంగా ఉంటే వాళ్ళు ఇవ్వరు కదా, కోర్టులో కూడా ఇది నడుస్తుంది అనేది ఆయన ఆర్గ్యుమెంట్. ఆ ఆర్గ్యుమెంట్లో లాజిక్ ఉంది, ram gopal varma ఆర్గ్యుమెంట్లో లాజిక్ ఉంది. వీళ్ళు కూడా ఏం చేయాలి, కోర్టులకు వెళ్ళాడు లోకేష్, ఫైన్. లోకేష్ చేసిన దాంట్లో కూడా కరెక్ట్గా ఉంది. తనకు నచ్చలేదు, తనని నీచంగా చూపిస్తుంటే తను సహించలేరు ఎవరైనా కూడా, కాబట్టి లోకేష్ కూడా కోర్టుకు వెళ్ళాడు. అట్లాగే బయట కూడా ఆయన ఖండించారు, అంతవరకు ఫైన్. అంతేగాని తలలు తీయడం అంటే అది ఇరువైపులా వీళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు రేపు పొద్దున, అది కరెక్ట్ కాదు. అందుకని ram gopal varma కూడా దీన్ని ఖండించాడు. ఖండించడంతో పాటు వీళ్ళని కూడా, పవన్ కళ్యాణ్ ఎందుకు దీన్ని ఖండించట్లేదు, చంద్రబాబు ఎందుకు ఖండించట్లేదు, లోకేష్ ఎందుకు ఖండించట్లేదు అని కూడా అడిగాడు. రేపు పొద్దున ఇదే పవన్ కళ్యాణ్ తల తీస్తే అని అనొచ్చు, లోకేష్ అనొచ్చు, వాళ్ళు ఖండించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. రాజకీయాల్లో ఎటు దాన్ని అందరూ కూడా ఖండించాలి, మరి ఎవరు కూడా ఖండించలేదు. సో ఈ నేపథ్యంలో ఫేస్బుక్ మీడియాలంతా కూడా రకరకాల నేను తెస్తే నాకు ఇస్తారా ఇలాగా ఓపెన్గానే పెడుతున్నారు మెసేజ్. ఈవెన్ విమెన్ కూడా పెడుతున్నారు. నేను చాలా మెసేజ్లు చూశాను. ఒక అతను అయితే సమ్ ముస్లిం నేమ్ ఉంది, అతను కొలికపూడి కింద నేను తెస్తాను సార్ నాకు ఇవ్వండి అని పెట్టాడు. ఇతను కూడా ఫైన్ అని గో హెడ్ అన్నట్టుగా ఇతను కూడా కింద మెసేజ్ పెట్టాడు కొలికపూడి. అవన్నీ షేర్ చేస్తున్నారు. అది కామెడీగా కూడా వెళ్తున్నాయి మీమ్స్ వచ్చి. ఇంకొక అతను అతని కనుగుడ్లు తెస్తే 10 లక్షలు ఇస్తానని, ఒక అతను అతని కాళ్ళు తెస్తే 5 లక్షలు ఇస్తానని, ఇట్లా అవయవాల ఆర్గాన్ వ్యాపారం లాగా అయిపోయింది. సో ఇది రేపొద్దున ఎవరో ఒకరు అతని మీద అటాక్ చేసే అవకాశాలు అయితే లేకపోలేదు. ఈ నేపథ్యంలో రాత్రి ఒక కుర్రవాడు అతన్ని అటాక్ చేయడానికి వెళ్ళాడు అనేది చెబుతున్నారు. అక్కడ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ఆఫీస్ దగ్గర కూడా పెద్ద సెక్యూరిటీ ఏమి ఉండదు. నేను కూడా ఆ మధ్య వెళ్ళి 2 సార్లు వెళ్ళొచ్చాను, వాళ్ళ ఆఫీస్ కలిసి వచ్చాను ఆయన. సో ఇప్పుడు కొంతవరకు ఆయన బౌన్సర్లను వాళ్ళని ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నట్టుగా చెప్తున్నారు. పోలీసులు సెక్యూరిటీ కూడా లేదని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఒక కుర్రాడైతే అటాక్ చేయడానికి వెళ్ళాడు అని చెప్తున్నారు. కానీ అతన్ని పట్టుకోవడానికి వెళ్తే పారిపోయాడని చెప్తున్నారు. కొంతమంది అయితే అనుమానాస్పదంగా ఆ వీధిలో, అదేంటంటే ఆ వీధి ఎలా ఉంటుందంటే చీకటిగా ఉంటుంది, అంత వెలుతురేం ఉండదు అక్కడ, లైట్స్ ఎక్కువ ఉండవు. రెండోది నిర్మానుష్యంగా ఉంటుంది. నైట్ వెళ్తే అసలు ఏం పెద్ద ట్రాఫిక్ ఉండదు ఆ వీధులు. సో అటువంటి అప్పుడు ఎవడైనా వెళ్ళే అవకాశం ఉంది. సో ram gopal varma కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో రాత్రి ఒక కుర్రవాడు ట్రై చేసినట్టుగా చెప్తున్నారు. రకరకాల పుకార్లు అయితే వస్తున్నాయి, చాలామంది వెళ్తున్నారు. సోషల్ మీడియాలో చూస్తేనే భయమేస్తుంది. ఎందుకంటే చాలామంది ఇది ఫన్గా తీసుకొని నేను వెళ్తాను నేను వెళ్తాను అన్నట్టుగా. ఎందుకంటే ram gopal varma మీద కోపం ఉండే సెక్షన్ చాలా పెద్దదే ఉంటుంది. ఎందుకంటే ఆయన ముందు నుంచి పవన్ కళ్యాణ్ మీద వ్యతిరేకంగా సినిమాలు తీయడం, ట్వీట్లు చేయడం చేస్తుంటాడు. యాక్చువల్గా ఏంటంటే నేను ఆయనతో పనిచేసా కాబట్టి ఆయనకి ఏ రకమైన మీన్ మెంటాలిటీ లేదు రామ్ గోపాల్ వర్మకి. ఎవరి పట్ల ఒక కోపం కానీ మీన్ మెంటాలిటీ లేదు. ఆయనకు మ్యాక్సిమం సరదా, ఇది అంతే, సరదాగా చేద్దామని అనుకుంటాడు తప్ప ఆయనకేమి ఎవరి పట్ల మీన్గానో అట్లా బిహేవ్ చేయడు, కామెంట్ కూడా ఎవరు చేయడు. ఆయనకి అసలు తిట్లు కూడా రావు, నేను పనిచేసా కాబట్టి చెప్తున్నాను. సో ఆయనది సరదాగా చేస్తుంటాడు. ఆ సరదా వల్ల హర్ట్ అయ్యి ఖచ్చితంగా హర్ట్ అవుతారు. ఆయన సరదా అనేది ఆయనకి సరదా, కానీ ఆయన విమర్శిస్తే లోకేష్ సరదా కాదు, చంద్రబాబు సరదా కాదు, ఇటు పవన్ కళ్యాణ్ సరదా కాదు. ఖచ్చితంగా అది అర్థం చేసుకోవచ్చు. కానీ దానికి రియాక్షన్గా ఒకటి నెగ్లెక్ట్ చేయడం నిజానికి బెస్ట్ మెథడ్. వీళ్ళు నెగ్లెక్ట్ చేస్తే ఆయనకి అసలు ఈ పేరే వచ్చేది కాదు, దీని మీద చర్చ జరిగేది కాదు. సైలెంట్గా వదిలేస్తుంటే ఇది మళ్ళీ అనేక సినిమాల్లో ఆయనది వచ్చి వెళ్ళిపోయేది, మీడియా పట్టించుకోకపోతే, ఎవరు పట్టించుకోకపోతే. వీళ్ళు పట్టించుకోవడం వల్ల ఫైనల్గా ఏం జరుగుతుంది, ఆయనకి ఇంకా పేరు వస్తుంది, ఆయనకి ఇంకా సెన్సేషన్ వస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు ఇప్పటివరకు చూడని వాళ్ళు కూడా చూడదాము అది ఏం సినిమా అని అనిపిస్తుంది. లేకపోతే దీన్ని ఎవరు చూసేవాళ్ళు కదా. రామ్ గోపాల్ సినిమాలు గత కొంతకాలంగా అసలు ఎవరు చూడట్లేదు, మధ్యాహ్నం వాడితే ఎక్కువ. ట్రైలర్ ఒకటే అయింది. ఆయన ఎప్పుడైనా ఆయన సినిమాలు హిట్ అంటే ట్రైలర్ హిట్, ఎందుకంటే ట్రైలర్లోనే మ్యాక్సిమం కథ రివీల్ చేసేస్తాడు ఆయన. ఆ 2-3 ట్రైలర్ చూస్తే సినిమా సరిపోతుంది. అది ఆయనకు కూడా తెలుసు. ఆయన కూడా అనేక సార్లు ఏం చెప్పాడంటే, నా సినిమా రిలీజ్, ఒక సినిమా తీస్తున్నానంటే నేను 1000 సినిమాలు తీస్తున్నట్టు. ఎందుకంటే ప్రతి షాటు, ప్రతి ట్వీటు, ప్రతి పోస్టు అన్నీ కూడా ఒక సినిమా అనుకోవచ్చు, అన్ని సినిమాలు తీస్తున్నట్టు అనేది ఆయన చెప్పాడు. ఆయనకి క్లారిటీ ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో ప్రత్యర్థులు ఒక సినిమా తమకు వ్యతిరేకంగా ఒక సినిమా వస్తున్నప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేస్తే అసలు ఏ సమస్య ఉండదు, ఫస్ట్ వన్. లేదు నాకు కోపం ఉంది, నాకు బాధ ఉంది, నేను ఫైట్ చేస్తానంటే ఒకటి లీగల్గా ఫైట్ చేయొచ్చు, రెండోది పొలిటికల్గా దాని మీద మాట్లాడచ్చు వ్యతిరేకంగా. లేదో మాకు బలం ఉందంటే వీళ్ళు కూడా సినిమా తీయచ్చు. ఆల్రెడీ ప్రతిధ్వని అని ఒకటి తీస్తున్నారు వాళ్ళు కూడా. ram gopal varma మీద కూడా ఆయన చెప్తున్నాడు, నా మీద కూడా సినిమాలు తీయనని. ఆల్రెడీ ఆయన మీద కూడా ram gopal varma ఇలాంటి కొన్ని సినిమాలు తీశారు. అవి అంటే బ్యాట్లు అనేది డెమోక్రటిక్గా ఉండాలి, వ్యతిరేకత కూడా. ఆయన with in the democracy, democratic లిమిట్స్లోనే కదా చేస్తున్నాడు. డెమోక్రటిక్ చట్టం అలో చేయకపోతే ఆయన చేయలేడు కదా ఏదైనా. సో చట్టం అలో చేసే వరకు ఆయన చేస్తున్నప్పుడు మీరు కూడా చట్టం లోబడి, చట్టానికి లోబడి మీరు ఆయన్ని కౌంటర్ చేయాలి. అది వదిలేసి తలలు నరుకుతామంటే మాత్రం డేంజరు. రేపు పొద్దున ఇది విని ఎవరైనా ఆల్రెడీ నైట్ వెళ్ళాడని చెప్తున్నారు, అలాగే వెళ్ళి ఏదైనా జరిగితే మాత్రం దాని రిపర్కషన్స్ తీవ్రంగా ఉంటాయి. అవతల ఎవరైతే చెప్పాడో కొలికపూడి, ఆయన చాలా సెన్సిబుల్గా మాట్లాడతాడు చాలా విషయాలు కొలికపూడి కూడా. మరి ఎందుకు ఇంత ఆవేశపడి ఇంత మాట్లాడుతుండో? ఆయన చెప్పిన ఎగ్జాంపుల్స్ ఏవి కూడా చట్టం ఒప్పుకోదు. ఒక పాముని చంపడం వేరు, ఒక మనిషిని చంపడం వేరు. సో ఒక కలుపు తీయడం వేరు, మనిషిని చంపడం వేరు. మనిషిని చంపడానికి ఏ చట్టం ఒప్పుకుంటుంది? నువ్వు దుర్మార్గుడు అనుకొని చంపితే నిన్ను దుర్మార్గుడు అనుకుని ఇంకొకటి చంపొచ్చు కదా. కాబట్టి అది రాంగ్ ఎగ్జాంపుల్స్. ఈవెన్ ఆ ఛానల్ కూడా అలో చేసి ఉండకూడదు అని వాళ్ళు ఆపేసి ఉండాలి లైవ్. వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసినట్టే తెలుస్తుంది. అది కూడా దురదృష్టకరం.
సార్, ఇప్పుడు ram gopal varma వ్యూహం మూవీ చేయడం వల్లనే ఇదంతా అయ్యింది.
అవును,
ఆ మూవీలో ఇప్పుడు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళ గురించి ఉన్నది ఉన్నట్టుగా చేశారు. దానివల్ల ఇప్పుడు చూస్తే కానీ అది తెలియదు. దాని గురించి ఇప్పుడు ఇదంతా చేయడం వల్లనే కదా తల నరికితే కోటి రూపాయలు ఇస్తా అని చెప్తున్నారు. అంటే ఎందుకు ఇదంతా చేయడం? అంతా చూశాక నార్మల్గా అనుకుంటే అయిపోతుంది కదా.
అదే చెప్తున్నా, సినిమా రాకముందే వీళ్ళు ట్రైలర్ చూసే రియాక్ట్ అవుతున్నారు. వీళ్ళు ట్రైలర్లోనే అర్థమవుతుంది ఆయన ఏం సినిమాలో చెప్పబోతున్నాడు అనేది. సినిమా చూడాల్సిన అవసరం లేదు, అర్థమవుతుంది. దాన్ని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు, అంతవరకు అర్థం చేసుకోవచ్చు. లోకేష్ వ్యతిరేకించినా, చంద్రబాబు వ్యతిరేకించినా, పవన్ కళ్యాణ్ వ్యతిరేకించినా మనం can understand. కానీ దాన్ని వ్యతిరేకించే పద్ధతి గురించే చర్చ. వ్యతిరేకించొద్దని ఎవరు అనరు. నువ్వు ఒక పని చేస్తే నాకు నచ్చకపోతే నేను వ్యతిరేకించవచ్చు, కానీ వ్యతిరేకించే పద్ధతి ఇలా చేస్తే ఇంకా వీళ్ళే నాయకులే ఇలా చేస్తే ఇంక కేడర్ అంతా ఎలా బిహేవ్ చేస్తారు? ఇది అరాచకానికి దారితీస్తుంది. అది సరైనది కాదు.
Okay sir, thank you.
Thank you.